Audio Jungle. Audio Jungle.
Guys, ఇప్పుడైతే మేము వచ్చి ముత్కూరుకు వెళ్తున్నాం అనమాట. కొన్ని గ్రోసరీస్ కావాలి, అవి తీసుకోవాలన్నమాట. క్యారెట్స్ అవి కూడా కావాలన్నమాట. అవి కోవూరులో దొరకలేదు, ఇక్కడ తీసుకుందాం. మార్నింగ్ కుదరడం లేదు. జానుకి రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, Flags అవన్నీ కావాలంట. అందుకని చెప్పి ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ముత్కూర్ సెంటర్, నేను కోవూరు సెంటర్ చూపించాను కదా మీకు. ఇప్పుడు ముత్కూర్ సెంటర్, ముత్కూరులో ఏరియా ఎలా ఉంటుందనేది ఈ వ్లాగ్లో చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేసుకోండి, నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోకపోతే, ఓకే. నేనైతే ఎప్పుడు ఇలాగే ఉంటాను మా ఇంట్లో, ఓకేనా? చెమటలు కక్కుంటూ, దాని గురించి మీరు వరి వద్దు, ఓకేనా? Let start the vlog, ఓకేనా? జాను, మను, తేజ బయట వెయిట్ చేస్తున్నారు, మనం వెళ్ళి కలుసుకుందాం. అందరికన్నా హ్యాపీగా ఉంది ఒక అమ్మాయి. మన జాను, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, చెప్తే. హాయ్ మను, మనం ఎక్కడ పోతున్నాం మనం?
చందమామ రావే జ రే ఇదిగో ఇదిగో రే రే ఇదిగో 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 ఇదిగో
Daily reward, daily cipher,
ఏం తేదండి పో. మను తెస్తా చెప్పు, తెస్తా చెప్పు.
daily combo లేదు ఇప్పుడు ఈరోజు.
ఇదిగో
అవునా, నాకు రాలేదా?
ఇదిగో
తేజు, చందమామ వచ్చింది. తేజు
డైలీ సిఫర్ ఉంది, ఆడాను దాన్ని మళ్ళీ వచ్చింది.
ఫోటో తీసుకో. మనం మనం ఎక్కడికి? ఓయ్ ఓయ్ ఎక్కడికి?
డైలీ డైలీ సిఫర్ ఏంది అక్క ఈరోజు?
అమ్మా, నీకన్నా పిచ్చా? ఫోన్ కడిపోతుంది.
ఇట్లాగే మాట్లాడు, ఇవన్నీ మేడం. హాయ్ గాయ్స్, నైట్ మామిడిపూడి మొత్తం సూపర్గా ఉంటుంది మన క్లైమేట్ చూపిస్తా.
అమ్మా, నువ్వు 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 వచ్చి నాన్న ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా? హాస్పిటల్లో జాయిన్ చేయగలుగుతారు నాన్న.
Night climate ఇదండి. ఈ క్లైమేట్ అయితే చాలా అదిరిపోయింది. అటు సైడ్ వచ్చి జెన్కో నుంచి మొత్తం క్లియర్ వ్యూ బాగా కనిపిస్తుంది అనమాట. స్టీమ్ అనేది ఎవాపరేట్ అవుతూ ఉంది, పొగ వస్తుంది అనమాట బయటికి. అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. మాకు ముత్తుకూరుకి వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వెళ్ళడానికి. అందులో నైట్ టైం కదా, కొంచెం తక్కువ పడుతుంది అనమాట. ఇది వచ్చి మా పొలం అనమాట. అదే చెప్తున్నాను బైక్లో నేను. అక్కడ ఒక లైట్ వస్తుంది కదా, అది వినాయకుడి గుడి అనమాట. దాన్ని దాటుకొని వెళ్ళంగానే అన్ని రొయ్యల గుంటలు వస్తాయి. ఒక త్రీ ఫోర్ రొయ్యల గుంటలు ఉన్నాయన్నమాట, చాలా పెద్ద రొయ్యల గుంటలు. దాని వెనకాల క్లైమేట్ గురించే మాట్లాడుతూ వెళ్తున్నాము. కోకోనట్ ట్రీస్ కానీ, స్కై ఉన్న కలర్ కానీ ఎంత బాగుంది, చాలా బాగుందన్నమాట. నేను టూ త్రీ ఫొటోస్ తీశాను.
ఇది వచ్చి ఇప్పుడు ఎంట్రన్స్ అయ్యేది వచ్చి ఇది ముత్తుకూరుకి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్తే రైట్ కట్ అయితే నెల్లూరుకి వెళ్ళొచ్చు అనమాట. లెఫ్ట్ కట్ అయితే వచ్చి మన ముత్తుకూరు మెయిన్ సిట్ మెయిన్ ఏరియాలోకి వెళ్తామన్నమాట. ఇక్కడ అన్ని మన ముత్తుకూరు వెళ్ళే దారిలోనే అన్ని అంగళ్ళు ఉంటాయి. పిండి కొట్టించుకునేది కానీ, పిండి ఆడించుకునేది, మన మామూలు దోశ పిండి, ఇడ్లీ బ్యాటర్స్, వెజిటేబుల్స్, క్లాత్స్, చెప్పుల అంగళ్ళు, టిఫిన్ అంగళ్ళు, మెయిన్గా అయితే బిర్యానీ బిర్యానీ చేసేవి చేసి పెట్టేసినవి చాలా ఉంటాయి. ఇప్పుడైతే మేము లెఫ్ట్ కట్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మొత్తం మే ముత్తుకూరు మెయిన్ బజార్ అనమాట. అది స్వీట్ షాపు. ఇవన్నీ అండి. ఎన్ని కూల్ డ్రింక్ షాప్స్ ఎన్ని ఉంటాయో తెలియదు. ఇప్పుడైతే మేము పానీపూరి తినడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఎప్పుడు ఇక్కడే తింటాం, ఇక్కడ లేకపోతే అసలు తినమన్నమాట. జాను ఎప్పుడు హాఫ్ ప్లేట్ గోబీ తీసుకుంటుంది, అది తినే లోపల కష్టపడిపోతుంది. దానికి గోబీ అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు వన్ ప్లేట్ పానీపూరి తింటాను అనమాట. మను ఎప్పుడు రాదు, ఎప్పుడైనా ఒకసారి తీసుకొస్తాము. తనకి కూడా పానీపూరి అంటే ఇష్టం, గోబీ అంటే అంటే ఇంట్రెస్ట్ లేదు తనకి. మన జామును మాత్రం చూసారు కదా, అలా పెట్టుకొని తింటా తింటా కింద పడేసింది. నా చేతిలో రెండు పడ్డాయి అనమాట అక్కడే. నేను అప్పటికి చెప్తూ ఉన్నాను గమ్ముగా ఉండు అని చెప్పి, తను వినలేదనమాట. నా చేతిలో రెండు పడిన తర్వాత నుంచి బాగా తింటుంది మను. నేను ఇవన్నీ మాట్లాడే లోపల మను ఒక పూరి తినేసింది అనమాట. తన నోరు కాలిపోయి ఉంటుంది అనుకున్నాను, ఎంత వేడిగా ఉందో అంత వేడిగా ఉంది. ఆ వేడికి పూరీలే కారిపోతున్నాయి అనమాట. నేనే తినలేకపోయాను. తను మాత్రం అసలుకి ఎంత వేడిగా ఉందో ఎట్ట తింటుందో నాకైతే అర్థం కావట్లేదనమాట. నేను లాస్ట్లో చూసాను అనమాట, తను తిన్నప్పుడు కాలిపోతుంది నోరు ఎట్ట తింటున్నామని. నాకే ఆశ్చర్యం వేసింది ఎట్ట తినిందో ఏమని. మా మా జాను మాత్రం చూసారా నాన్ స్టాప్గా తింటూ ఉంది, లప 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 అంట ఊదుకుంటూ ఎట్లా కాలిపోతుంది. కానీ తన గోబీ అంటే అంత ఇష్టం కాబట్టి అట్ట తినేస్తుంది అనమాట. నాకు భలే నవ్వు వస్తుంది మా జానుని చూస్తే. గోబీ అంటే చాలా తనకు అంత ఇంట్రెస్ట్ వస్తుంది. ముత్తుకూరు పోవాలంటే గోబీ తినాలని ఇంట్రెస్ట్ అనమాట. నోరు కాలిపోయింది, నాకు ఎక్కడ చెప్తే నేను ఏడ కొడతాను అని చెప్పి లప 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 తినేస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ సిటీ ప్యాలెస్ అంటే ఎదురుగా ఉంటుంది, ఆ డెంటల్ హాస్పిటల్కి ఎదురుగా ఉంటుంది అనమాట. జ్యూస్ షాపు, అన్ని జ్యూసెస్ ఉంటాయి. ఇది కొత్తగా పెట్టారనమాట డెంటల్ షాప్ అనేది. ఇప్పుడు జాను కోసం అయితే ఇవి తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగాము. జాను నేను వీడియో వాయిస్ ఎందుకు ఆఫ్ చేశాను అంటే జాను వాయిస్ వినలేరనమాట, అంతగా రచ్చ చేసింది ఏమేమి తీసుకోవాలని. ఇన్ని వెరైటీస్ మా చిన్నప్పుడు లేవు. మాకు చిన్న పేపర్ మీద అది ఉండేదనమాట. అది మాకు వెళ్ళంగానే స్కూల్లో ఇచ్చేవాళ్ళు, గుండు సూత్తోటి మేము పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లకాయలకి కనిపించేటట్టు మెయిన్ రోడ్లో పెట్టేస్తున్నారు, అక్కడ ఆపేసేటట్టు, ఇంకెక్కడ కదలనీరు అనమాట పిల్లలు చూస్తే. వెరైటీ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. కొంచెం బాగుండే వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట. కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్న వచ్చి టెన్ రూపీస్ అమ్ముతున్నారు. పిల్లలకు కనిపించేటట్టు మెయిన్ రోడ్లో కొంచెం ముందుకు పెట్టినారనమాట. ఎన్ని వెరైటీస్ పెట్టినారు వాళ్ళు. పిల్లలు ఇంకా ఆగుతారా? జా మా జాను అయితే నేను ఇక్కడ చూస్తున్నాను, కానీ తను అక్కడ లేదనమాట. అటు సైడు పేపర్స్ అంటుంది, మా పూలమాల అంటుంది, వెరైటీ వెరైటీగా ఉన్నాయి, అవన్నీ కావాలని చెప్పి అక్కడ తీసుకుంటూ ఉంది. నేనైతే బ్యాంబూ బ్యాంబూ స్టిక్లో ఉన్నాయి కదా అవి తీసుకున్నాను అనమాట. నార్మల్వి తీసుకుంటే పోయినసారి అసలుకి ఇంటికి వెళ్ళే లోపలే చించేసింది అనమాట. ఇది దీనికి మన క్లాత్ తోటి బ్యాంబూ స్టిక్ తోటి స్టిచ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి అవి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. అవి టెన్ రూపీస్ అంట, ఇవి ట్వంటీ రూపీస్ అంట. సరే ఇవే టూ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఫ్లాగ్ ఒకటి తీసుకున్నాను, ఇంకోటి వచ్చి మను కోసం ఒకటి తీసుకున్నాను అనమాట. హెయిర్ బ్యాండ్, ఆ బ్యాండ్ చేతికి వేసుకుంటారు కదా, ఆ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. ఈ మా జాను ఏమో అది తీసుకుందామో తలకు వేసుకునేది నేను తీసుకుంటానని గొడవ. అది తీసుకున్నా వేస్ట్ చేస్తుంది తనకి ఎందుకు అని నేను తీసివ్వలేదనమాట. అది అక్కడైతే ఎంతమంది పిల్లలు పిల్లలు వచ్చినారో నాతో పాటు, నాకు అది కావాలి ఇది కావాలి రచ్చ చేసేస్తున్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని టార్చర్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఒక గంట సేపు కూడా ఉండరు, కానీ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవన్నీ కలిపి టెన్ టెన్ ట్వంటీ ఇవన్నీ కలిపి ఒక హండ్రెడ్ రూపీస్ అయింది. నేను మళ్ళీ వచ్చి చూసిన ఈ ఫ్లాగ్ కనిపించింది అనమాట, నాకు చాలా నచ్చింది ఆ ఫ్లాగ్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలుకి. ట్వంటీ రూపీస్ కాగితం అసలు నచ్చలేదు నాకు, నేను మళ్ళీ ఇచ్చేసి వేరే తీసుకున్నాను అనుకున్నాను, అది వేరే విషయం. ఇక్కడ దీంట్లో క్యారేజ్ తీసుకున్నాను కదా అనుకున్నాను కదా, మొత్తం వెతికామన్నమాట, ఎక్కడ కనిపించలేదు నాకు. ఇక్కడ ఒక్కటే కొంచెం బాగున్నాయి, అవి కూడా అంత బాగలేవు, బాగున్నాయి. ఆనియన్స్ ఒక కేజీ తీసుకున్నాము, వెజిటేబుల్స్ ఎలాగో తెచ్చుకున్నాం కదా, ఆనియన్స్ ఒక కేజీ తీసుకున్నాము, క్యారెట్ ఒక కేజీ తీసుకున్నామంట. హాఫ్ కేజీ తీసుకున్నాను అనుకుంటా తేజ క్యారెట్ ఫిఫ్టీ రూపీస్ పడింది హాఫ్ కేజీ. మేము ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత జానుతో అన్ అన్బాక్సింగ్ చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో, ఓకేనా. జాను ఎంతసేపు నాకు ఇవ్వు పట్టుకుంటాను పెద్ద గొడవ అనమాట. బైక్లో మేము బైక్లో కూర్చొని వెజిటేబుల్స్ తీసుకుంటున్నాం అనుకోండి, క్యారెట్ తేజ చూసి వేసుకున్నాడు, మనం చూసి వేసుకోకపోతే వాళ్ళు ఏదంటే అది వేస్తారు, మనం వృద్ధాగా తెచ్చుకొని కూడా వేస్ట్ అయిపోతాయి అనమాట. Fifty rupees half K G carrot అంటే కేజీ ఎంత హండ్రెడ్ రూపీస్ క్యారెట్ అయిపోయింది. అందులో మనకి సిక్స్ సెవెన్ క్యారెట్స్ కూడా రావన్నమాట.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. పిల్లలకి ఇడ్లీ తీసుకొచ్చేసాము, ఇడ్లీ సాంబారు మాకు కూడా. ఉదయాన్నే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, జాను ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తుంది, మీరే చూడండి ఓకేనా. జానుకి జెండాలు పిచ్చి అనమాట, క్యూటీ.
రెండు జెండాలు
ఈసారి మేము ఎట్లాంటి జెండా తీసుకున్నామంటే ఉండొక చూపని, ఎప్పుడు తీసుకునేలా కాకుండా బ్యాంబూ స్టిక్ అనమాట. బ్యాంబూ స్టిక్కి క్లాత్ది క్లాత్ అనమాట. ఇది చినిగిపోదు, పిల్లలకి చాలాసేపు ఉంటుంది కదా వాళ్ళకి. నేను టూ ఫ్లాగ్స్ తీసుకున్నాం మేము. జానుకి ఇవంటే భలే ఇష్టం. ఇది మనుకి అనమాట. పట్టుకో గట్టి పట్టుకో. ఒకటి మనుకి, ఒకటి జానుకి.
చెల్లికి ఇచ్చేస్తా ఒకటి ఇప్పుడు.
ఉండు. ఇంకోటి వచ్చి ఇది వచ్చి చేతికి బ్యాండ్ అనమాట. ఇది టెన్ రూపీస్. ఇది ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ పడింది.
చెల్లి
ఇది ఒక్కొక్కటి ట్వంటీ, ఇది వచ్చి ఒక్కొక్కటి టెన్ అనమాట. నేను ఒకటే తీసుకున్నాను, మనుకు అవసరం లేదని చెప్పి.
చెల్లి
ఉండు పిల్ల భలేగా. ఈ ఈ రెండు వచ్చి హెయిర్కి అనమాట. మార్నింగ్ హెడ్ బాత్ చేపిస్తాను కదా, అప్పుడు వేస్తాను. ఈ రెండు తీసుకున్నాను. ఇవి టెన్ రూపీస్ అనమాట. ఒకటి ఫైవ్ రూపీస్ అంట. ఈ రెండు వచ్చి ట్వంటీ పడింది. ఇంకోటి వచ్చి Flags తీసుకున్నాను అనమాట. రెండు Flags అనమాట. ఒకటి మనుకు తీసుకున్నాను, ఇది టెన్ రూపీస్. తను ఇంట్లోనే ఉంటుంది కదా, ఊరికే వేద్దామని ఊరికే నార్మల్ తీసుకున్నాను.
చెల్లి
ఇది వచ్చి జానుకు అనమాట, ట్వంటీ రూపీస్. ఓన్లీ ఫ్లాగ్ అనమాట, యూనిఫామ్ అనమాట. రేపు వాళ్ళకి యూనిఫామ్ ఏంది ఇక్కడ పెట్టడానికి తీసుకున్నాను.
ఇది చెల్లికా?
ఇది చెల్లికి, ఇది నీకు,
హే భలే ఉంది మమ్మీ, నాకు ఇది కావాలి.
నీకేలే. ఇవన్నీ రేపు మార్నింగ్ రెడీ చేస్తాను అనమాట మా జానుని. అప్పుడు చూపిస్తాను, అప్పుడు వీడియో చేశాను కదా, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే బాయ్ చెప్పు జాను, గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
మను బా బా good night Manu. నీకు
Advance happy Independence Day, ఓకేనా? రేపు రేపు మా మనుని జానుని ఇద్దరు రెడీ చేస్తాను కదా, అప్పుడు వీడియో చూపిస్తాను. Bye. Hi guys, good morning. ఇప్పుడైతే నేను జానుకి స్నానం చేపించేసాను. ఇప్పుడు రెడీ చేయాలన్నమాట. నా మొహం చూసారా, నైట్ ఎడిట్ చేసేలోపు లేట్ అయింది. మార్నింగ్ లేయడం కూడా లేట్ అయింది అనమాట. సెవెన్ అయిపోయింది. వీళ్ళని ఎయిట్ థర్టీ కల్లా పంపించాలి. గబగబా రెడీ చేసి టిఫిన్ పెట్టి బాక్స్, స్నాక్స్ బాక్స్ ఏదైనా పెట్టి పంపించాలన్నమాట. లెవెన్ కల్లా వచ్చేస్తారు అనుకోండి. మళ్ళీ తన యూనిఫామే అనమాట. దీనికి ఎల్కేజీ యూకేజీకి వైట్ డ్రెస్ లేదు వాళ్ళకి, ఫస్ట్ క్లాస్ నుంచి అనమాట వైట్ డ్రెస్. వాళ్ళకి యూనిఫామే ఫుల్ యూనిఫామ్లో పంపించమని చెప్పారు. నేను ఫుల్ ఫుల్ యూనిఫామే రెడీ చేసి పంపిస్తున్నాను అనమాట. అస్సలకి జానుతో చేయాలంటే ఏదేదో మాట్లాడుతూనే ఉంటుందండి. ఒక్క సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వదు అసలు. మనం మాట్లాడడానికి గ్యాప్ ఇవ్వదు, మనం చెప్పేది వినదు. ప్రతిరోజు అంతే. కరెక్ట్గా రెడీ చేసి ఇంక స్కూల్కి నైన్ అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ ఉందనంగా డాడీ వాష్రూమ్ వస్తుంది, మమ్మీ వాష్రూమ్ వస్తుందని మమ్మల్ని చాలా విసిగిచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా మాట్లాడుతూనే ఉంది. ఆ ఫ్యాన్స్ అవన్నీ వస్తున్నాయని ఈ వాయిస్ని మ్యూట్లో పెట్టినా అనమాట. ఈ వీళ్ళకి ఎలా అంటే పైన డ్రెస్ వచ్చి చాలా లావు గట్టిగా అట్టలాగా ఉంటుంది, లోపల డ్రెస్ పలసగా ఉంటుంది అనమాట. ఇట్లాంటి డ్రెస్ అయితేనే మా జాను దగ్గర ఆగుతుంది, మాపుడికి ఆగుతుంది అనమాట. విపరీతమైన బూడిద కదా అక్కడ, తను స్కూల్లో బాగా రుద్దుకొని రుద్దుకొని వస్తుంది కదా, ఇట్లాంటి డ్రెస్ అయితే తనకు బాగుంటుంది. ఇప్పుడు తలస్నానం చేసింది కదా, తల అసలు కారలేదు. బెల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి నేను బెల్ట్ తీసుకొచ్చి మళ్ళీ వేస్తున్నాను. ఒక్కోసారి బెల్టే వేసుకోదు, అలాగే వెళ్ళిపోతుంది స్కూల్కి. స్కూల్లో ఒక్కోసారి మర్చిపోయి బెల్ట్ పెట్టేసి వస్తుంది అనమాట ఎన్నిసార్లు. ఇప్పుడు చూసారా నా మొహం మీద తుమ్మింది. ఎన్నిసార్లు చెప్తానో మా అన్నయ్య నన్ను అంటూ ఉంటాడనమాట, ఎంతసేపు తుమ్ముతూ ఉంటావు ఏంది మొహం పైన మనుషుల పైనని. ఈ పిల్ల నా మొహం మీద తుమ్ముద్ది అనమాట. ఇప్పుడు జడ వేయాలి, జడ అసలు ఆరలేదు, తుడుద్దామని చెప్పి టవల్ తీసుకున్నాను. మొహం చూసారా జాను మొహం, ముదికందలు అంటారు కదా, అమ్మ అమ్మమ్మలు నానమ్మలు మాట్లాడతారని. నైట్ పది గంటలకు పదిన్నరకు కూడా మాకు స్టోరీలు చెప్తానే ఉంటుందన్నమాట. అమ్మమ్మ కాలంలో వాళ్ళు చెప్పినట్టు కథలు చెప్తూనే ఉంటారు. నిద్ర రాలేదు మమ్మీ నాకు, ముసలి వాళ్ళు చెప్తారు కదా నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నిద్ర రావట్లేదని, అలా చెప్తుంది మా జాను. కెమెరా ముందు మాత్రం చూసారా ఎంత బుద్ధిమంతురాలా కూర్చో ఉందో.
ఆ జుట్టు అసలు ఆరనే ఆరదనమాట. మను జుట్టు ఊరికే ఆరిపోతుంది, దీని జుట్టు ఒత్తెక్కువ అనమాట. వెరైటీ హెయిర్ తనది. ఇప్పుడైతే నేను వచ్చి ఈ సన్ మాయిశ్చరైజర్ ఏం వాడతానంటే ఇది లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ అనమాట. దీంట్లో ఎస్పీఎఫ్ ట్వంటీ ఫోర్ కూడా ఉంటుంది. ఇది ఈ ప్రోడక్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది పిల్లలకు కూడా చాలా యూజ్ చేసుకోవచ్చు. నేను టూ అండ్ హాఫ్ ఇయర్ అనమాట, జానుకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కదా, టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కరెక్ట్గా వాడుతున్నాను. ఎన్ని ఎన్ని వాడాను ఇప్పటికి ఫోర్ ఫోర్ డబ్బాలు అయిపోయాయి అనమాట. ఇది మాత్రం ఎస్పీఎఫ్ ఉండేది ఫస్ట్ బాటిల్ ఇదే నేను వాడేది. S P F twenty four P A plus plus ఉందన్నమాట. పిల్లలకి కూడా సన్ స్క్రీన్ వాడడం చాలా మస్ట్ అండ్ should. ఇది చాలా మాయిశ్చర్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు తన ఫేస్లో మాయిశ్చరైజర్ అలాగే ఉంటుంది. జానుది వచ్చి మెయిన్గా డ్రై స్కిన్ అనమాట, అందుకని చెప్పి తనకి మాయిశ్చరైజర్ అనేది డెఫినెట్లీ అవసరం. ఒక్కోసారి నేను బాడీకి కూడా అప్లై చేస్తాను, టైం లేనప్పుడు ఫేస్ కూడా అప్లై చేస్తాను అనమాట. ఇది కాదు బాడీకి నివియా బాడీ లోషన్ యూస్ చేస్తాను. ఆ పౌడర్ వచ్చి నేను ఏదైనా ఏది ఉంటే అది వాడేస్తాను అనమాట, స్పెసిఫిక్గా ఏం లేదు. మొన్నటిదాకా వచ్చి ఎన్హాన్స్టర్ అని ఒకటి ఉండిందనమాట, అది చాలా బాగుండింది. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను తర్వాత పెట్టలేదనమాట. నార్మల్ పౌడరు హిమాలయ పౌడర్ ఉంటే హిమాలయ అలా యూస్ చేస్తాను, నైసిల్ ఉంటే నైసిల్. ఈ బ్యాండ్ అయితే చేతికి వే వేసుకోమని చెప్తున్నాను. తనకి ఇట్లాంటి ఎగ్జైటింగ్గా ఉంటాయన్నమాట, కొత్త కొత్త వేసుకోవడం, కొత్త కొత్త ఫ్రెండ్స్కి చూపించడం, ఇవన్నీ చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. ఆ చేతికి నేను సెట్ కాలేదనమాట ఫస్ట్, తర్వాత మళ్ళీ వేశాను, వేసి పెట్టుకున్నాను. నేను ఒక్కటి కూడా ఇంటికి జాగ్రత్తగా తీసుకురావాలి ప్రతి ఒక్కటి అని ముందే చెప్తున్నాను అనమాట పదిసార్లు. మమ్మీ నాకు ఫ్లాగ్ లాగా అవి పెట్టమని చెప్పింది, ఫ్లాగ్ లాగా డాట్స్ పెట్టు మమ్మీ అని చెప్పింది. నేను ఇవి ఇవే ఎప్పుడు తీసుకున్నానంటే ఇవి తీసుకొని కూడా సిక్స్ మంత్స్ అయిందనమాట. ఇది చాలా బాగుంటాయి కలర్స్, క్వాలిటీ వచ్చి ఐటెక్స్ది అనమాట. స్ట్రింగాల్ అనుకుంటా, ఐటెక్స్ది ఒకసారి తీసుకున్నాను, అది అది బాగాలేదు, లిక్విడ్ లిక్విడ్గా ఉంది. ఇది శృంగార్ అనమాట. ఇది క్వాలిటీ కానీ గట్టితనం కానీ, మనం గట్టిగా అదేం పెట్టుకున్నా కానీ అవి ఇరిగిపోతాయి కదా నార్మల్, అట్లా లేదు, చాలా బాగుందనమాట. ఆమెకి లిప్స్టిక్ కూడా వేయమని చెప్తుంది, మూతి మీద కొడతానని చెప్పాను అనమాట. లిప్స్టిక్ పిచ్ అండి, ఎంతసేపు నేను నేను వేసుకోవడం చూస్తుంది కదా తనకి, అందుకని లిప్స్టిక్ పిచ్ నేను ఇప్పుడు నేను ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు ఒకసారి వేస్తాను, మళ్ళీ తను ఫుడ్ తినే ముందు తుడిచేస్తాను అనమాట, ఎందుకంటే మొత్తం తినేస్తుందని చెప్పి. చూసారు కదా ఎంత అమాయకురాల్లాగా ఉందో అసలుకి.
ఫేస్ చూపి, నీ ఫేస్ చూపి.
చూసి చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి.
Flags
ఈ different types of colours of ఏ కలర్కి ఆ కలర్ పెట్టుకోవచ్చు.
అమ్మ బ్లూ బ్లూ
నువ్వెందుకు
బ్లూ కూడా ఉంది కదా ఇక్కడ.
ఉంటే దాని మీద నెట్టి పెడతాను గమ్ముండవే.
బొట్లు
నేను నేను చక్ర అయ్యారా ఏంది నీకు?
సరే స్టిక్కర్ పెడతాము అని అనుకుంటున్నాను అనమాట ఇప్పుడైతే నేను.
చక్రంగా అలా పెట్టి కొట్టు అట్లా పెట్టి పోనీ పోనీ.
నన్ను లాగబాక, పిల్లకాయలు లాగని బాక.
నాకు ఇవ్వు నా జెండా.
ఇది కాదు,
అమ్మ, నా జెండా నాకు ఇవ్వు.
ఇస్తాలే. డాడీ వచ్చాడు అనుకో, ఇంకా సోకులు చేసుకుంటున్నాం తిడతాడు.
అందుకని ఫస్ట్ క్లాస్ ఇంకో బ్యాండేజ్ కూడా ఉండాలిగా. రెండు.
సన్ సిల్క్తో చేయించినప్పటి నుంచి అసలు జుట్టు జారిపోతుంది జాను నీకు.
మా అమ్మ గురించి కూడా దాస్తున్నాం. మసాజ్
మసాజ్ చేస్తాను నీకు నేను.
మసాజ్ చేసినట్టే ఉంది నాకైతే. మమ్మీ, తెచ్చినప్పుడు ఈ ఫోన్ నీకు నచ్చిందా?
చూసారు కదా, రెడీ అయిపోయింది. క్యూటీ.
జాను అట్లాగే ఉండు.
ఫోటో తీసుకోవాలంటే భలే బాధ అనమాట.
అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్ చెప్పు.
ఫొటోస్కి అసలు అసలు ఒప్పుకోదు. తన జెండా నేను లోపల పెట్టేశానని చెప్పి పెద్ద గొడవ చేసింది.
హ్యాపీ చెప్పు, హ్యాపీ.
Happy Independence Day.
నేను బ్యాండ్ చూపించు.
And చూసుకోండి.
తేజు నువ్వు పెట్టుకున్నది ఫ్లాగ్, ఆ ఫ్లాగ్ పెట్టుకుంటా. Happy Independence Day Teju.
లోపలికి వెళ్ళకుండా తీసేదాన్ని.
Happy Independence Day.
Happy Independence Day mummy.
Chicken తీసుకురావాలా?
వినిపిస్తుందిలే,
ఎక్కడ పెట్టుకుంటావు మమ్మీ?
పట్టుకో చేతులు అట్ట.
బ్యాగ్.
బ్యాగ్ తీసుకోకుండా జాగ్రత్తగా తీసుకురావాలన్నీ, బ్యాండ్ కానీ అన్నీ.
బ్యాండ్ ఇది తీసేస్తా.
బ్యాండు
బ్యాండ్ ఇది తీసుకొస్తా. ఇది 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 పడితే ఇది తీసి బ్యాగ్ వేసి వస్తా.
నువ్వు తీసావంటే నేను వచ్చిన తర్వాత నీ తాట తీస్తా.
బ్యాండ్ బ్యాండ్.
సురేష్, ఆఫీస్ వాళ్ళు వస్తే చైర్లు పంపి.
బాయ్ జాను. ఓయ్ ఏ చీరలు ఇచ్చానా హోల్స్. హాయ్ గైస్, ఇప్పుడైతే నేను ఇప్పుడే మను వెళ్ళి జాను వెళ్ళిపోయింది కదా, చూసారు కదా. ఇదండి మను. తాత ఆగిపోయిందా? పా పెడతా పా. మను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేయించాలి. లేదా జాను వెళ్ళిపోయారు, లెవెన్ దాకే అంట స్కూల్ వచ్చేస్తారు. ఈరోజైతే ఏం కర్రీ చేయాలో ఆలోచిస్తున్నాను. ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి జాను ఎలా రెడీ చేశాను, ఏమైనా తెచ్చుకున్నాను చూపిద్దామని బ్లాగ్ చేశాను, ఓకేనా? See in my next vlog. Like చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. Bye guys.
Audio Jungle.